హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విద్యార్థులకు గుడ్ న్యూస్, జనవరి ఒకటి నుండి పదిహేను వరకు స్కూళ్లకు సెలవులంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక విద్యార్థులకు సెలవులు వస్తున్నాయంటే ఎగిరి గంతేస్తుంటారు. ఇక దేశంలో చలి తీవ్రత కూడా పెరిగిపోతుంది. ఉత్తరాది రాష్ట్రాలపై చలి పంజా విసురుతుంది. గత కొన్ని రోజుల నుంచి దేశంలో చలి తీవ్రత విపరీతంగా పెరిగిపోయింది. ఇక దీంతో కొన్ని రాష్ట్రాల్లో పాఠశాలలకు సెలవులు ప్రకటిస్తున్నాయి ప్రభుత్వాలు. ఈ నేపథ్యంలో హిమాచల్ ప్రదేశ్, హర్యానా, పంజాబ్ రాష్ట్రాలలో చలి తీవ్రత పెరిగిపోయింది. ఇక విద్యార్థుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించాయి. దీంతో హర్యానా సర్కారు కీలక నిర్ణయం తీసుకుంది. ఇక అక్కడ విపరీతమైన చలి ఉండటంతో ఏకంగా రెండు వారాల పాటు పాఠశాలలకు సెలవులు ప్రకటించింది. జనవరి ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు ప్రభుత్వ, ప్రైవేటు అంగన్వాడీ కేంద్రాలను సైతం మూసివేయాలని ప్రకటించింది హర్యానా ప్రభుత్వం. రాష్ట్రంలో తీవ్రమైన చలికాల పరిస్థితుల కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. ఈ సందర్భంగా హర్యానా విద్యాశాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ప్రభుత్వ, ప్రైవేటు ఎయిడెడ్ పాఠశాలల పాఠశాలల సమయాలను ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటలకు మార్చారు. చలి తీవ్రతను దృష్టిలో ఉంచుకొని పిల్లలను చలి నుండి కాపాడేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు. జనవరి పదహారవ తేదీన పాఠశాలలు తిరిగి ప్రారంభమవుతాయి. ఇక ఇదిలా ఉండగా చలికాలంలో విద్యార్థులు ఎక్కువగా అనారోగ్యం బారిన పడి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారనే విషయాన్ని పరిగణనలోకి తీసుకున్నట్లు ప్రభుత్వం వివరించింది. ఈ ఉత్తర్వులు ప్రభుత్వ సహా ప్రైవేటు విద్యా సంస్థలకు వర్తిస్తాయని స్పష్టం చేసింది. ఈ ఆదేశాలను తప్పనిసరిగా అనుసరించాలని పాఠశాల యాజమాన్యాన్ని విద్యాశాఖ కోరింది. అయితే బోర్డు పరీక్షలు రాసే పది, పన్నెండవ తరగతుల విద్యార్థులను ప్రాక్టికల్ పరీక్షలకు హాజరయ్యేందుకు అనుమతించారు.